నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channel కి స్వాగతం. ఈరోజు ఆవిరి కుడుము ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
ఇస్తాను.
తొక్క మినపప్పుతో చేస్తున్నానండి. తొక్క పప్పుతో అయితే కుడుము అనేది బాగుంటుంది.
ఉంటుంది.
టీ గ్లాసులు ఉంటాయి కదండి, ఆ గ్లాసుల్లో చేస్తున్నాను. మరి ఎలా చేశానో చూసిద్దామా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. తొక్క మినప్పప్పు నాలుగు గంటలు నానబెట్టి ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసి ఒక గ్లాసు మినప్పప్పుకి గ్లాసున్నర నూక వేసి కలిపి ఉంచానండి. ఎక్కువ ఇది అసలు పులవకూడదు. మామూలుగా కలుపుకున్న ఒక పావు గంట ఇరవై నిమిషాల్లోకి మనం ఆవిరి కుడుము పెట్టేసుకోవాలి. కొంచెం పులిస్తే అది ఇంకా ఇడ్లీగా అయిపోతుంది. చూడండి, ఇలా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు. రుబ్బు ఇలా ఉన్న తర్వాత మీరు చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కదండి, టీ గ్లాసులు, ఆ గ్లాసుల్లోనే చక్కగా కొద్దిగా రుబ్బు వేసుకోండి. నిండాగా వేయకండి, ముప్పా వంతు వేయండి, అంటే సగానికి ఎక్కువ వేయండి. పిండి వేసిన తర్వాత ఇలా కొద్దిగా కిందకి ఇలా కొట్టండి, చక్కగా కుడుము అనేది బాగా వస్తుంది. అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా పిండి అంతా చక్కగా ఉడుకుతుంది. కుడుముకి ఎప్పుడైనా నూక తక్కువే వేసుకోవాలండి, ఇడ్లీ నూక ఎక్కువైతే అస్సలు బాగోదు. కాబట్టి గ్లాసు పప్పుకి గ్లాసున్నర నూక వేసుకోవాలి. ఇది ఇలా గ్లాసుల్లోనే కాదండి, మామూలుగా కొంచెం కూర గిన్నెలు ఉంటాయి కదండి, చిన్న చిన్న గిన్నెలు, ఆ గిన్నెల్లో కూడా మనం వేసుకోవచ్చు. మీకు ఎందులో ఇష్టమైతే అందులో వేసుకోవచ్చు. నేను ఇలా గ్లాసుల్లో వేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. చూడండి, ఇలా గ్లాసుల్లో వేసి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టి ఇందులోని కొద్దిగా నీళ్ళు వేడి చేయండి. ఈ నీళ్ళు వేడెక్కిన తర్వాత ఈ గ్లాసులతో ఉన్న మనము కుడుము పెట్టుకోవడానికి రుబ్బు పెట్టాం కదండి, దీన్ని ఇందులో పెట్టండి. కొంచెం గ్యాప్ గ్యాప్గా పెట్టండి. మీకు ఈ తెపాలలో ఎన్ని గ్లాసులు సరిపడితే అన్ని గ్లాసులతో పెట్టుకోండి. గిన్నెలతో పెట్టినా సరే ఇలానే పెట్టాలండి. గ్లాసులు అయితే కొంచెం ఎక్కువగా పడతాయి. చూడండి, ఇలాగా టీ గ్లాసులు ఒక ఐదు గ్లాసుల వరకు పెట్టాయి. ఇప్పుడు మూత పెట్టండి. ముందు ఈ గ్లాసులకి సరిపడినంత మూత పెట్టండి, తర్వాత వేరే మూత పెట్టండి. అలా అయితే తొందరగా ఉడుకుతుంది. మూత పెట్టిన తర్వాత మంట హైలో ఉంచి ఒక నిమిషం ఉడికించండి. తర్వాత మంట సిమ్లో ఉంచి పది నిమిషాలు ఉడికించండి. పది నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసుకోండి. ఇది కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత చక్కగా వస్తాయి. వేడి మీద అయితే రావండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు తీసుకోండి. అన్నం తినే పళ్ళెం ఉంటుంది కదండి, ఆ పళ్ళెము లేదా ఏదైనా ఒక ప్లేట్లోని ఇలాగా మీరు అంటే వచ్చేస్తుందండి, చక్కగా వచ్చేస్తుంది. ఇలాగ కొద్దిగా ప్లేట్కి కొడితే వచ్చేస్తుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో కుడుము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ అన్నింటినీ తీసుకోండి.
అదే వేడి మీద తీస్తే ముక్కలు అయిపోతుంది, ఇలాగ రాదు. కాబట్టి కొద్దిగా చల్లగా అయిన తర్వాత తీస్తే చక్కగా వచ్చేస్తుందండి. మీకు ఇలాగ ఎన్ని కావాలనుకుంటే అన్ని గ్లాసులతో పెట్టుకోండి. ఇది ఏ చట్నీతో అయినా బాగుంటుందండి. ఈరోజు నేను టమాటా చట్నీతో తిందామని టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, చక్కగా గ్లాసుల్లో కుడుము అనేది రెడీ అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.